నా పేరు ప్రభాకర్ రెడ్డి అండి. నేను మా మిస్సెస్ ఇద్దరం మామూలు నేపాల్ ఇది నేపాల్ టూర్కి వెళ్ళాము. వెళ్ళేసరికి మేము కాఠ్మండు ఎనిమిదో తారీఖు వెళ్ళేసరికి అక్కడ స్టక్ అయిపోయాము అనమాట. అక్కడ గొడవలు అవి ప్రారంభమయ్యేసరికి మాకు భయం వేసింది. భయం వేసి ఏం చేయాలో అర్థం కాక మా వాళ్ళందరూ కలిసి మేము ఎయిటీ వన్ మెంబర్స్ వెళ్ళాం. వాళ్ళేమో మా దగ్గర తెలిసిన వాళ్ళు ఉన్నారు. లోకేష్ గారికి ఫోన్ చేసేసరికి లోకేష్ గారు వెంటనే స్పందించి మాకు నిజంగా దేవుడిలాగా ఆదుకున్నారు. మీకేం ప్రాబ్లం లేదు, భయపడొద్దు, మీ అందరికీ మేము సేఫ్గా మీ ఇంటికి చేరుస్తాము అని మాకు మా వాగ్దానం మాట ఇచ్చారు సార్. ఆయన నిజంగా చేస్తారా చేయరా అని మళ్ళీ కూడా ఒక రాత్రి ఆ రోజు నైట్కి భయపడ్డాం. కానీ మళ్ళీ మా ఆయన వెంటనే స్పందించి అధికారులతో ఫోన్ చేయించి రేపు మార్నింగ్ మీకు పదకొండు ఇరవైకి ఇండిగో ఫ్లైట్ వస్తుంది, మీరేం టెన్షన్ పడొద్దు, భయపడొద్దు, మీకు ఇంటికి తీసుకెళ్తాం అని. నిజంగా చెప్పాలంటే లోకేష్ గారికి మాకు ఎంత ఎన్ని ఇచ్చేసినా మేము ఆ రుణం తీర్చుకోలేమండి. ఆయనకి శతకోటి వందనాలు, ధన్యవాదాలు మాకు ఆయనకి చెప్తున్నాం. లోకేష్ గారికి, chandrababu naidu గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి నిజంగా చాలా చాలా అంటే చాలా చాలా ధన్యవాదాలు. మేము ఇంటికి చాలా సేఫ్గా వచ్చేసాము. మేము ఆయనకి ఇంకా ఎన్నో కృతజ్ఞతలు చెప్పాలని మేము అనుకుంటున్నాం. అవకాశం ఉంటే ఆయనకి ఎప్పుడైనా కలిసి మరీ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
మూడో తేదీన మేమందరం విజయనగరం నుంచి గాజులరేగ నుంచి మేము ముప్పై నాలుగు మంది సభ్యులు ఈరోజు మేము నేపాల్ యాత్రకు బయలుదేరాము. సెప్టెంబర్ మూడో తేదీన మూడో తేదీన సమతా నుంచి బయలుదేరి అక్కడికి మేము కాఠ్మండు కాఠ్మండు వెళ్ళడానికి పోఖరాలో దిగి కాఠ్మండు బయలుదేరాము. అక్కడ ముక్తినాథ్ దర్శనం చేసుకున్నాము. కాఠ్మండు వెళ్లి పశుపతినాథ ఆలయం దర్శనానికి మేము బయలుదేరి ఆ రోజు రాత్రి రావడం జరిగింది. అప్పటికి మేము రాత్రి పదిన్నరకి పది గంటలకి రా మధ్యలో వచ్చాము. వెంటనే తెల్లవారులేసి పశుపతినాథ్ దర్శనం చేసుకొని మేము శక్తిపీఠం దర్శనంకి వెళ్తున్న లోప ఈ అల్లరి మోకలు జరగడం స్టార్ట్ స్టార్ట్ అయ్యేవి. అక్కడ మరి ప్రధానమంత్రి సోషల్ మీడియా దీని మీద అక్కడ చాలా దారుణంగా అక్కడ కాల్చివేసి అక్కడ ప్రభుత్వం చాలా దారుణంగా అక్కడ ప్రజలు తిరగబడి చాలా పోలీస్ స్టేషన్ కాల్చి అక్కడ అంతా మొత్తం ఆస్తులు ధ్వంసం చేసి పెద్ద పెద్ద సృష్టించారు.
మంటలు పెట్టేశారండి ఎక్కడ పడితే అక్కడ, టైర్లు తోటి వాటితోటి మంటలు పెట్టేశారు.
మరి ఆ టైంలో మేము అక్కడ ఉండి మేము అక్కడి నుంచి పరిగెత్తుకొని మేము శక్తిపీఠానికి వెళ్ళే లోపే మా మీద కూడా దాడులు రాళ్ళు విసురులతో ఎక్కడెక్కడ చెల్లా చెదులు అయిపోయి మేము హోటల్లోకి చేరుకున్నాం. మరి హోటల్ యజమాని మాకు మాకు రక్షణ మాకు రక్షణ ఇచ్చి ఆదుకున్నారు. మరి అక్కడికి కర్ఫ్యూ విధించి మరి అక్కడ పన్నెండు ఇరవై మందిని అక్కడ చంపివేసి రక్తం రక్తంతో రోడ్డు తడిచిపోయింది. మరి గాజు పెంకులు అన్ని కూడా వేసి మరి బయటికి వెళ్ళడానికి కూడా మార్గం లేదు. మరి ఆ రోజంతా మరి మేము హోటల్లోని బందీగా ఉండిపోయాము. మరుసటి దినం నాడు మరి మరి లోకేష్ బాబుకి హెల్ప్ లైన్ ద్వారా ఒక వాట్సాప్ కాల్ చేస్తే మరి బాబు వెంటనే స్పందించి మీకు ఏ క్షణమైనా మీరు మన తెలుగు వారు ఎంతమంది ఉన్నారో అక్కడ అన్ని అన్నిటికీ వాకప్ చేసి ప్రతిదీ కూడా మీరు తింటున్నారా, ఏం చేస్తున్నారని ప్రతిదీ కూడా అడిగి తెలుసుకొని మీకు ఏం కావాలన్నా మీరు భయపడొద్దు అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చారు. ఇవాళ ఈ రోజు మేము ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టామంటే మరి లోకేష్ బాబు మాకు ఎంత ప్రాణత్యాగం చేశారంటే కాదు, ఈ రోజు మా పిల్లలు గాని ఇక్కడ మా భర్తలు గాని చూసే పరిస్థితి ఇవాళ ఉండదు. అందరు కూడాను అరవై నూట ఎనభై నాలుగు మందిని ఇవాళ ఇండిగో ఫ్లైట్ ఇచ్చి ఇవాళ వాళ్ళ కుటుంబ సురక్షితంగా పంపించారు. లోకేష్ బాబుకి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఆయన ఇవాళ ప్రతి కుటుంబాన్ని కూడా ఒక తండ్రిగా ఈ రోజు నిలబడ్డారు. తండ్రికి తగ్గ తనయుడిగా ఇవాళ పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీకి నడిపించి ఇవాళ ఘనత నారా లోకేష్ బాబుది. మరి స్థానిక మా అతిథి మేడం గారు ముందు రోజు మేము తెలియపరిచే విషయాన్ని మరి వెంటనే లోకేష్ బాబుతో మాట్లాడి మాకు వెంటనే మాకు రక్షణ కల్పించి ఇవాళ ఒక ఫ్లైట్ అరేంజ్ చేసి ఇవాళ మేము ఇక్కడికి విశాఖపట్నం చేరుకున్నాం. ఈ రోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు అవనియండి, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు అందరూ కూడా వెంటనే మరి మేడం గారు సూచనల మేరకు మా అందరూ ఫోన్లు చేసి తెలియపరిచారు. ఇక్కడ స్థానిక పెద్దలు భరత్ గారు, రామకృష్ణ గారు, ఇక్కడ డిపార్ట్మెంట్లు కూడా అందరూ కూడా సహకరించి మనకి అక్కడ కలిసి అప్పలనాయుడు గారు, మన బేబీ నాయన గారు అందరూ కూడా వాళ్ళ కోఆర్డినేషన్ చేసుకొని ఇమీడియట్ గా మన ఆంధ్ర ప్రజలు అక్కడ ఉండిపోయారంటే ఒక సామాన్యం మా వాళ్ళ కోసం ఒకే అంతమంది కోసం అక్కడికి నేపాల్ ప్రభుత్వానికి వచ్చి మమ్మల్ని తీసుకురావడం అంటే సామాన్య విషయం కాదు. మరి వాళ్ళ లోకేష్ బాబు అందరూ కూడా మేము అతనికి జన్మ జన్మ రుణపడి ఉంటాము అనేసి తెలియపరుస్తున్నాం.
నాయుడు గారికి శతకోటి వందనాలండి. చాలా ప్రాణాలు చేతిలో పెట్టుకొని మేము మళ్ళీ మన ఇండియా వస్తామా రామా అన్నది చాలా అనుకున్నామండి. పదకొండు ఇరవైకి లోకేష్ బాబు గారితో మాట్లాడితే ఇవాళ మేము పదకొండు ఇరవైకి ఎయిర్పోర్ట్ లో ఉన్నామండి. మూడు రోజులు మటుకు తిండి లేదు, ఏమీ లేదండి. దొంగతనాలు జరిగాయి, సెల్లులు పోయాయి, బ్యాగులు పోయాయి. ఒక హోటల్లో మాత్రం చాలా నిలదాచుకున్నామండి. మేము ప్రాణాలు పెట్టుకుని బతికాం చాలా కష్టంగా. ఇలాంటి గవర్నమెంట్ నభూతో నా భవిష్యత్తు chandrababu గారు లాగా ఎవరూ చేయరండి. chandrababu గారు ఎప్పుడైనా అతనే రావాలండి గవర్నమెంట్ మాత్రం. ఇంకో గవర్నమెంట్ అవుతే మమ్మల్ని ఎవరు దేకరు కూడా, మమ్మల్ని ఎవరు చూడరు కూడా. మా పిల్లలు అందరూ ఏమైపోతారండి మాకు. chandrababu naidu గారికి చాలా very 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 much అండి. రామనాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ మా చేర్చారండి. అందరి సహకారాలు నేను మరి ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు కూడా, మాట్లాడడం కూడా చేతనవడం లేదు.
శ్రీనివాసరావు సార్. మళ్ళీ చెప్పండి సార్. నా పేరు బుట్టు శ్రీనివాసరావు సార్. మాది పార్వతీపురం, పార్వతీపురం మైదానం ఇది సార్. మేము మూడో తేదీని నేపాల్ బయలుదేరి వెళ్ళాం సార్. అక్కడ కాఠ్మండ్ చేసుకు చేరుకుని దర్శనం చేసి చివరికి వచ్చేసరికి అన్ని అక్కడ అల్లర్లు జరిగాయి సార్. దాని నిమిత్తం మరి బయటికి రాకుండా ఒక లాడ్జిలో ఉండిపోయారు సార్. చాలా భయంకరంగా ఉంది సార్ పరిస్థితి. నిన్న లోకేష్ గారు ఫోన్ చేశాము. ఫోన్ చేసిన వెంటనే పది గంటలకు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు సార్. చేసి మాకు చాలా బాగా ఆదుకుని అదే టైంకి మళ్ళీ ఫ్లైట్ ఎయిర్పోర్ట్కి వచ్చాం సార్. మాకు ఈ హెల్ప్ చేసినందుకు మీకు శతకోటి వందనాలు సార్. మీకును లోకేష్ గారికి, chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మీ అందరికి కూడా మా ధన్యవాదాలు సార్.
ఇబ్బందులను అడగడము బాగా జరిగింది.
లైవ్గా మాట్లాడారా మీతో?
లైవ్తో మాట్లాడాడు, వీడియో కాల్లో మాట్లాడాము నారా లోకేష్ గారు.
ఓకే. ఓకే. ఎన్ని గంటలకు బయలుదేరారు పొద్దున?
ఓ ఉదయం మేము హోటల్ నుంచి నైన్ ఓ క్లాక్ బయలుదేరినాము.
Okay.
Two and half kilometre దూరంలో మా హోటల్ ఉండింది.
హ్మ్.
ఎయిర్పోర్ట్ పోయిన తర్వాత అక్కడ అన్ని డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేయించుకొని మేము వచ్చాము సార్, బయలుదేరాము.
హ్మ్. డాక్యుమెంట్స్ ప్రిపరేషన్ ఏమన్నా ఇబ్బంది కలిగిందా?
ఇబ్బంది ఏమి, మన ఎంబసీ ఒక ఆఫీసర్ అక్కడే ఉన్నారు.
ఓకే. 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 ఆ! భోజన వసతి సౌ సౌకర్యాలు అన్నీ ప బానే సరే.
భోజనం మేము పర్వాలేదు, అన్నీ బాగున్నాయి.
ఇక్కడ ల్యాండ్ అయినాక మధ్యాహ్నం భోజనం కానీ ఇక్కడ ల్యాండ్ అయ్యా
మధ్యాహ్నం మా ఫ్లైట్లోనే మాకు స్నాక్స్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇక్కడ విజయవాడ, విశాఖపట్నం టు తిరుపతి వచ్చేటప్పుడు కూడా స్నాక్స్ ఇచ్చారు.
ఆ! ఓకే.
టూరిజం మీద వెళ్ళాం సార్ నేపాల్కి.
ఉమ్.
నేపాల్ నుంచి పశుపతినాథ్ టెంపుల్కి వచ్చేసాము. అక్కడ వచ్చి టెంపుల్ మేము చూసుకొని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా జల జలనారాయణ టెంపుల్కి వెళ్ళేటప్పటికి ఈ ఇన్సిడెంట్ జరిగింది. బస్సు అయితే చాలా కొలాబ్ అయిపోయింది. మేమైతే సేవ్ అయినాము. మళ్ళీ నారాయణ లోకేష్ గారితో మాట్లాడి మాకు మాకు ఏదన్నా వెహికల్ అరేంజ్ చేయండి సార్ అంటే ఆయన వచ్చాడు.
ఉమ్మ్.
మనకి ఫ్లైట్ అయితే అరేంజ్ చేశాడు. మేము హ్యాపీగా వచ్చాము.
సత్వరం స్పందించారండి?
స్పందించారు, వెంటనే స్పందించారు.
ఓకే.
మేము సేఫ్గా తిరుపతికి వచ్చేసాము.
సో ఈ సందర్భంగా గవర్నమెంట్కి ఏమైనా చెప్పాలదలుచుకుంటున్నారా?
చాలా చాలా అభినందనలు, మా మనస్ఫూర్తి అభినందనలు, మా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇది పట్టుకోండి. ఓకే.